కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాస్తవానికి ఏం జరుగుతున్నది అనేది చాలామంది కూడా చూడాలి. కాంగ్రెస్కు వైట్ వాష్ అంటూ కూడా చూడొచ్చు. హరీష్ రావుకు సంబంధించి ఏం చేసుకున్నారు, ఏం కథ, ఎట్లట్లా నిన్న లొల్లైందో కూడా మనం చూసినాం. కాంగ్రెస్కు షాక్, బీజేపీలోకి కాంగ్రెస్ సీనియర్ నేత కమల్నాథ్ హడావిడిగా కుమార్తో కలిసి ఢిల్లీకి ప్రయాణం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి కేంద్రంలో వీళ్ళ పగటి కలలకు తెరబడ్డది. కేంద్రంలో ఏంటంటే మేమే అధికారంలోకి వస్తాం, మేమే అధికారంలోకి వస్తాం అనుకున్న ఈ పార్టీకి పూర్తి స్థాయిలో చెక్కుబడింది. ఇక భవిష్యత్తులో వీళ్ళు అధికారంలోకి రా లేరు అనే విషయానికి సంబంధించి కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంకొక అంశానికి సంబంధించి జాతీయ స్థాయిలో వచ్చే పార్టీ మాత్రం అదే సంకీర్ణ ప్రభుత్వమా భారతీయ జనతా పార్టీ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది ఇది? అన్నారం బ్యారేజీకి సంబంధించి నీళ్లు లీకేజ్, మరమ్మతులు లేక చేయక ఏ లీకేజ్ల పరిస్థితి ఏందో ఏం కథను. బ్యారేజీలో భారీ భుంగలు, తెలంగాణ నట్టేట ముంచారు, శ్వేతపత్రం కాదు తప్పుల పత్రం. సో పూర్తి స్థాయిలో అన్ని పత్రికల్లో కంటి వెలుగు ఏం రాసింది? ముంచింది మామ అల్లుళ్ళే. ఈ దప్ప మనకి ఏమవుతుంది, ఏం రాదు. హరీష్ రావు అన్న నేనని లేదు. భూగర్భ జలాలు మా వల్లనే పెరిగినాయి, ఇది కరెక్టే. మేడిగడ్డ లెక్కనే అన్నారం కూడా. ఓరు నాయన ఊళ్ళే చెరువులలో కూడా పోతాయి రా నాయన, వృధాగా నీళ్లు వెళ్తున్న తీరు. వీళ్ళకు పరిపాలన అత్తలేదు తెలంగాణ ప్రజలారా, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా కదా, వీళ్ళ వల్ల ఏం కాదు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో జరగబోయే ప్రా పరిణామాలు ఎట్లుంటాయి, ఏం కథ, ఏం జరుగుతుంది అనేది వీళ్ళకి ఏం తెలుసు. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా జరుగుతున్న అనేక అంశాలకు సంబంధించి అన్ని అవా